Praise the Lord. ఈరోజు గుడ్ ఫ్రైడే. కలువరి శిలువలో యేసుక్రీస్తు ప్రభువారు తనను తాను పాప పరిహారార్థ బలిగా అర్పించుకున్న దినం. పాపమంటే ఆజ్ఞ అతిక్రమమే పాపము. విశ్వాసము కానిదేదో అది పాపము. మేలైనది చేయ నెరిగియు అలాగు చేయకపోవడము పాపము. మూర్ఖుని యోచన పాపము. సకల దుర్నీతియు పాపము. అసలు ఈ పాపము లోకంలోనికి ఎట్లా ప్రవేశించింది అంటే, ఏదేను తోటలో ఆదాము హవ్వలు దేవుడు తినవద్దు అన్న పండును సాతాను ప్రేరేపణ ద్వారా తిని వాళ్ళు అవిధేయత వలన పాపము ఈ లోకంలోకి వచ్చింది. మొదటి ఆదాము ద్వారా అవిధేయత ద్వారా సంక్రమించినటువంటి పాపము వారి రక్తంలో కలిసిపోయి ఆ రక్తాన్ని పంచుకొని పుట్టినటువంటి మనందరి జీవితంలో కూడా భయము, ప్రయాస, వేదన, దిగంబరత్వం, ఒంటరితనము, అన్ని రకములైనటువంటి ఉద్వేగాలు మనలను దేవుని నుండి దూరం చేసినాయి. ఆ పాపము వలన ఆదాము హవ్వలు ఏదేను తోట నుండి దేవుని చేత వెళ్ళగొట్టబడ్డారు. పాపము మనిషిని దేవుని నుండి దూరం చేసింది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు పాపులను రక్షించడానికి ఈ లోకానికి రావాల్సి వచ్చింది. తండ్రి కుమారునికి, మానవునికి దేవునికి మధ్య తెగిపోయినటువంటి ఆ బంధాన్ని పునరుద్ధీకరించడం కొరకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. దేవుడు మనలను ప్రేమించి తానే బలియాగం అయిపోయి మనలను ఆయనతో ఐక్యపరుచుకున్నాడు. సామవేదం ఉత్తరాచ్ఛ కందభాగం అరవై ఏడవ అధ్యాయం ఏడవ వచనంలో ఒక శ్లోకం ఉంది. సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణం ఆవశ్యకం, తద్రక్త పరమాత్మేన పుణ్యదాన బలియాగం. సర్వలోక పాప పరిహారముకై రక్త ప్రోక్షణం ఆవశ్యకం. ఆ రక్తమును దేవుడే సిలువలో బలిదానముగా అర్పించాడు. పాపాలు శాపాలు అన్నీ కూడా సిలువ రక్తంలో కడుగువేయబడి మనిషి నిష్కల్మషమైన హృదయము కలిగిన వాడై దేవునితో ఏకమవడానికి అది అవకాశం దొరికింది. పాపాలు శాపాలు సిలువ రక్తం ద్వారా పరిష్కరించబడ్డాయి. పాప పరిహారార్థ బలిగా ఆయన సిలువలో తన్ను తాను అర్పించుకుని మనము ఎట్లా ఈ లోకంలో జీవించాలో మనకు మాదిరికరమైన జీవిత విధానాన్ని చూపించి ఆయన వెళ్ళిపోయినాడు. కాబట్టి సిలువలో పలికినటువంటి ఏడు మాటలు మనము ఈ లోకంలో ఆయన మాదిరిని కలిగి ఎలా నడవాలి అనే దానికి సారాంశంగా ఉన్నాయి. మొట్టమొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము. మనల్ని నిందించే వారిని, దూషించే వారిని, ద్వేషించే వారిని, అసూయ పడేవారిని, నిష్కారణంగా మనల్ని హింసించేటువంటి వారిని మనము క్షమించాలి, వారి కొరకు ప్రార్థించాలి అనేది యేసు ప్రభువారు ఈ మాట ద్వారా మనకు తెలియపరుస్తున్నాడు. వారిని క్షమిస్తూ ప్రార్థించాలి, అలాగే వారి రక్షణ కొరకు మనం ప్రార్థించాలనేది ఈ మొదటి మాట ద్వారా యేసుక్రీస్తు ప్రభువారు మనకు తెలియపరుస్తున్నారు. రెండవ మాటగా, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు.
మన చుట్టుపక్కల వాళ్లకు, మన పొరుగు వారికి, తెలిసిన వారికి, స్నేహితులకు, బంధువులకు చనిపోయిన తర్వాత ఆత్మలు ఎక్కడికి చేరుతాయి అనేటువంటి అవగాహన వారికి మనం కలిగించాలి. పరదైసులో ప్రతి ఒక్క ఆత్మ చేరాలి, యేసుక్రీస్తు యొక్క వాంఛ. కాబట్టి ప్రజలకు మరణం తర్వాత జరిగేటువంటి జీవిత విధానం ఏంటి, అసలు ఇప్పుడు జీవించే జీవితం కంటే మరణం తర్వాత మనం జీవించే జీవితం, మన ఆత్మ జీవించే జీవితమే అది నిత్య జీవము. కాబట్టి ఆ నిత్యత్వములో మనం ఎక్కడ ఉండాలని కోరుకుంటున్నామో అది భూలోకంలో ఉన్నప్పుడే మనం డిసైడ్ చేసుకోవాలని ఈ రెండవ మాట ద్వారా యేసు ప్రభువారు మనకు బోధిస్తున్నాడు. దాన్ని మనం తెలుసుకుని ఆ అవగాహనను ప్రజలకు మనం కలిగించాలి అని ఈ మాట ద్వారా మనకు తెలియపరుస్తున్నాడు. మూడవ మాటగా, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని ఒక బాధ్యతను మనకు దేవుడు గుర్తు చేస్తున్నాడు. తల్లిదండ్రులను గౌరవించాలి, వారిని నిర్లక్ష్య పెట్టకూడదు. ముదిమి యందు నీ తల్లిని నిర్లక్ష్య పెట్టవద్దు, నిన్ను కనిన దానికి నువ్వు సంతోషపరచాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి వారి పట్ల మనం కలిగి ఉన్న బాధ్యతలను సక్రమంగా నెరవేర్చాలి అని ఈ మాట ద్వారా యేసు ప్రభువారు మనకు బోధిస్తున్నాడు. నాలుగవ మాటగా, ఏలి ఏలి లామా సభక్తాని అంటే నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి అని అర్థం. ఈ వాక్య భాగాన్ని మనం గమనించి చూస్తే ఆత్మల రక్షణకై మనం ప్రయాసపడుతున్నప్పుడు వారి వెనకాల ఉన్నటువంటి కొంత చీకటి మన మీద దాడి చేసి కొంత ఆత్మీయ శక్తిని మనం కోల్పోవాల్సి వస్తుంది. ఈ మాట ద్వారా నశించు ఆత్మలను దేవుని రాజ్యంలోకి చేర్చడం మన బాధ్యత. నశించు ఆత్మలకై మనం ప్రయాసపడుతున్నప్పుడు కొంత నిందించబడతాం, కొంత దూషించబడతాం, కొంత వారి వెనకాల ఉన్నటువంటి వారిని వాడుకునేటువంటి దురాత్మలు మనపై దాడి చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి దాని ద్వారా కొంత ఆత్మీయ శక్తిని మనం కోల్పోతాం, వారి ప్రభావం మన మీద పనిచేయడానికి అవకాశం ఉంది. పది నిమిషాలు మోసగానితో నువ్వు సహవాసం చేసినట్లయితే ఆ ఆత్మ నిన్ను పట్టుకుంటుంది. అబద్ధంలాడే వారితో కానీ, దూషించే వారితో కానీ, అపహసించే వారితో కానీ, పూర్తిగా చీకటితో నింపబడిన వారిని దేవుని వెలుగు వద్దకు తీసుకుని రావడానికి మనం పడే ప్రయాసలో కొంత చీకటి శక్తులు మన మీద దాడి చేయడానికి అవకాశం ఉంది. ఆ క్రమంలో కొంత మనం ప్రార్థనా శక్తిని కోల్పోయే మరి అవకాశం కూడా ఉంది. కాబట్టి యేసు ప్రభువారు అయినా సరే పట్టు వదలక ఆత్మల రక్షణ కొరకై మనము దేవుని సన్నిధిలో పోరాడాలి అని ఈ వాక్యం ద్వారా మనకు తెలియపరుస్తుంది. దేవుడు మనల్ని చెయ్యి విడిచినట్లు కొంత అనిపిస్తుంది, కానీ పట్టు వదలక సడలని విశ్వాసముతో ఆత్మల రక్షణకై పోరాడాలి అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ఐదవ మాటగా దప్పికొనుచున్నాను. దేవుని రాజ్యము కొరకు ప్రయాసపడడం, ఆయన రాజ్యంలో ఆత్మలను చేర్చడం, దేవుడు మనకు అప్పగించిన పనిని తుదమట్టుకు చేపట్టడం మనకు ఆహారంగా పానీయంగా ఉండాలి. అంతవరకు కూడా మనం ఆహారం మీద, లేదా వ్యర్థమైన వాటి మీద మనసు ఉంచకుండా దేవుడు మనకు అప్పగించిన పనిని ముగించడమే మనకు ఆహారంగా పానీయంగా చేసుకుని దేవుని సన్నిధిలో ఒక లక్ష్యంతో ముందుకు వెళ్ళాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆరవ మాటగా సమాప్తమైనది. యేసుక్రీస్తు ప్రభువారు తనకు అప్పగించినటువంటి పనిని సంపూర్తిగా నెరవేర్చి ఆయన పనిని ముగించినాడు. అట్లనే దేవుడు మనకు చేయడానికి ఏ పని అప్పగించాడు, ఏ వరాలు దేవుడు నీకు ఇచ్చినాడు, ఆ వరాలన్నీ కూడా దేవుని రాజ్య వ్యాప్తి కొరకు, ఆయన మహిమ కొరకు వాడి తండ్రిని మహిమపరచాలి. పాడడానికి దేవుడు నీకు పాటలు పాడే వరం ఇచ్చాడా? వాయిద్యాలు వాయించే వరం ఇచ్చాడా? ట్రాన్స్లేట్ చేసేటువంటి వరం ఇచ్చినాడా? పరిచర్య చేసే వరం ఇచ్చినాడా? హెచ్చరించే వరం ఇచ్చాడా? బోధించే వరం ఇచ్చాడా? ఏ పని దేవుడు నీకు, ఏ వరాన్ని, ఏ తలాంతును దేవుడు నీకు అప్పగించాడో ఆ పనిని దేవుని మహిమ కొరకు, ఆయన నామ ఘనత కొరకు, ఆత్మల రక్షణ కొరకు వాడి తండ్రిని మహిమపరచాలి అనేది దేవుడు ఈ మాట ద్వారా మనకు బోధిస్తున్నాడు. ఆయన రాజ్యంలో ఆత్మను చేర్చడానికి అలుపెరగకుండా పోరాడాలి. మనకు అప్పగించిన పనిని సంపూర్తిగా నెరవేర్చాలి. అప్పుడు మనం సమాప్తమైనది తండ్రి యేసుక్రీస్తు ప్రభువారు, ఇదిగో ప్రభువా, నీవు నాకు అప్పగించిన పనిని నేను సంపూర్తిగా నెరవేర్చినాను, నా పనిని నేను సమాప్తము చేశాను అని చెప్పగలుగుతున్నాడు. అట్లనే మనకు అప్పగించబడినటువంటి పనిని సమాప్తము చేసేంత వరకు మన ఆత్మ విశ్రమించకుండా, అలుపెరగకుండా దేవుని కొరకు, దేవుని రాజ్యం కొరకు పోరాడాలి అనేది ఈ వాక్యం ద్వారా దేవుడు మనకు బోధిస్తున్నాడు. ఏడవదిగా, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. మన శరీరము, మన ఆత్మ, మన జీవము, మన జీవితము సమస్తము దేవునికే చెందినవి అనేటువంటి పూర్తి గ్రహింపుతో మనం నడవాలి. మన ఆత్మను దేనికంటే దానికి మనం అప్పగించుకోకూడదండి. దేనికంటే దానికి మనం అమ్ముడు పోకూడదు. ఆత్మను అమ్ముకునేవారుగా మనం ఉండకూడదు. కొంతమంది దేన్ని కూడా నేను దీన్ని విడిచిపెట్టి ఉండలేను, ఆత్మను సినిమాలకు అమ్ముకునేవారు ఉన్నారు. వ్యర్థమైన వాటి కొరకు ఆత్మీయ జీవితాన్ని పతనం చేసుకునేవారు ఉన్నారు. కాదు కాదు, ఈ ఆత్మ దేవునికి చెందింది. నీలో ఉన్న ఆత్మ దేవుని చేత, దేవుడు నీకు సంచ కరువుగా పెట్టినటువంటి ఈ ఆత్మ తిరిగి దేవుని కలుసుకునేంత వరకు మనిషికి విశ్రాంతి ఉండదండి. దేవుని ఆత్మతో నీ ఆత్మ ఏకమైపోవాలి. అప్పటి వరకు మనిషికి నెమ్మది, శాంతి, సమాధానము, విశ్రాంతి అనేది దొరకదు. ఎంత సంపాదించినా, ఎంత పరుగులెత్తినా, పేరు ప్రఖ్యాతుల కొరకు ఎంతగా మనిషి అహోరాత్రులు శ్రమ పడినా కూడా ఈ ఆత్మ, నీలో ఉన్నటువంటి దేవుని ఆత్మ తిరిగి దేవుణ్ణి కలుసుకునేంత వరకు నీ ఆత్మకు విశ్రాంతి, నెమ్మది ఉండదు. కాబట్టి వేటి వేటి కంటే, వ్యర్థమైన వాటికంటే ఈ ఆత్మను అప్పగించుకునేది కాకుండా దేవుడిచ్చినటువంటి సంచ కరువుగా ఇచ్చినటువంటి ఈ ఆత్మను తిరిగి దేవునికే అర్పించే విధముగా దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. మనము దేవునికి చెందిన వారము.
ఈ ఆత్మ దేవునికే చెందినది. కాబట్టి మనల్ని మనం సంపూర్తిగా దేవునికి అప్పగించుకోవాలి. సిలువలో పలికినటువంటి ఏడు మాటల అంతరార్థాన్ని ఎవరైతే గ్రహించగలరో, ఎవరైతే దాని ప్రకారంగా జీవించగలరో వారు తండ్రిని ఈ లోకంలో మహిమపరచగలరు. క్రీస్తు ప్రభువారు మనలో జీవిస్తేనే ఈ ఏడు మాటల అంతరార్థాన్ని మనం గ్రహించగలం. మన పాపములు ఆయన సన్నిధిలో ఒప్పుకొని ఆయన శిలువ రక్తం ద్వారా కడుగబడి, బాప్తిస్మం ద్వారా పాపాలు పాతిపెట్టబడి, పునరుత్థానం ద్వారా శిలువ శక్తిని, క్రీస్తు యొక్క ఆత్మను మనం పొందుతాం. ఇక మీదట జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు అని అర్థమిచ్చే బాప్తిస్మం ద్వారా ఆయనతో ఏకమైపోతాం. అప్పుడు ప్రజలు మనలో క్రీస్తును చూస్తారు. ఈ ఏడు మాటలు మన జీవితంలో నెరవేరేలాగా మనం ప్రవర్తిస్తాం. ఒక మనిషి చనిపోయేటప్పుడు పలికేటువంటి చివరి మాటలు చాలా ప్రాముఖ్యమైనవి. కాబట్టి కలువరి శిలువలో యేసుక్రీస్తు ప్రభువారు పలికేటువంటి ఏడు మాటలు చాలా విలువైనవి. ఆ శిలువ యొద్దకు మనం వచ్చినప్పుడు ఆయన మాటల యొక్క ప్రభావం మనల్ని కూడా తాకి ఆయనలాగా మనం జీవించడానికి సహాయపడతాయి. ప్రభు ఈ మాటల ప్రకారం మనం జీవించడానికి కృప చూపునుగాక. God bless you.